చె ఒక్కసారి గట్టిగా గారికి మరి హరిహర వీరమల్లు చిత్రాన్ని తన సంగీతంతో తన మరో లెవెల్ కి తీసుకువెళ్ళిపోయిన మన సంగీత బాహుబలికి వేదికపైకి ఆహ్వానం పలికే టైం వచ్చేసింది ఒక్కసారి గట్టిగా చెప్పట్లతో మన ఎంఎం కీరవాణి గారికి వేదికపైకి సాధారణంగా ఆహ్వానం ఉన్నాము మన తెలుగు వేదిక పైనే కాదు విశ్వ వేదికల పైన కూడా మన పాట వినిపించేంతగా అందరినీ మరిపించేంతగా తన సంగీతంతో మనల్ని మెప్పిస్తున్నటువంటి ఎంఎం కీరవాణి గారికి వేదికపైకి స్వాగతం పలికేస్తూ సార్ రిక్వెస్టింగ్ యూ టు ప్లీజ్ స్పీక్ పవర్ స్టార్ గౌరవనీయులు మనందరి అభిమాన పాత్రులు పవన్ కళ్యాణ్ గారికి వారి అభిమానులైన అశేష జనవాహినికి గుడ్ ఈవినింగ్ నేనొక నేనొక మ్యూజిక్ డైరెక్టర్ని సైలెన్స్ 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 ప్లీజ్ నేను ఒక మ్యూజిక్ డైరెక్టర్ని కానీ ఇక్కడ ఆర్కర్ష హలో నేను ఒక మ్యూజిక్ డైరెక్టర్ని ఇక్కడ ఉండాలి ఇక్కడ వైలెన్స్ ఉండాలి అక్కడ గిటార్స్ ఉండాలి అక్కడ తబలాలు అవి ఉండాలి సింగర్లు ఉండాలి డ్రమ్స్ ఉండాలి ఏడి శివమణి ఏడి శివమణి ఏడి శివమణి లేడు ఇక్కడ శివమణి లేడు డ్రమ్స్ కూడా లేవు కానీ ఒక డ్రమ్ ఉంది ఈ డ్రమ్తో పాటు నాకు ఒక ఆర్కెస్ట్రా ఉంది ఎవరు మీరే సో మీరు నాతో కలిసి గొంతు కలుపుతానంటే నేను ఇప్పుడు ఒక పాట పాడతాను చూ Are you ready? Good. Are you ready? Okay, come on, boys. <laughs> huh? mm. Did he? Did he? Okay, sorry, Aman, jump it, Swag. Aman, jump it, Huh? Okay. Oh. ఓకే యు ఆర్ మై ఆర్కెస్ట్రా యూ ఆర్ మై సింగర్స్ యూ హ్యావ్ టు ఓబే మీ నావ్ నేనేం చెప్తుంది వినండి నేను పాడిని రిపీట్ చేయండి ఆఫ్టర్ ద బీట్ ఓకే కా సనాతన ధర్మ పరిరక్షణ యాగం కోట్లాది హృదయాలలో కులువు తీరిన యోగం सनातन धर्म परिरक्षणयागं कोटलादि हृदयुतीनयोगं सङ्घहितमुरि सुखशान्तु त्यागम् अभिमानजनुल अङ्कुले अनुरागम् నిప్పుల కడలి నురా నిప్పుల కడలి నురా పవన వీరా వెనుకడు గెరుగని ధీరాడు గని ధీరా భయానికి భయమే నీరా భయానికి భయమే వీరా వీరా శీరా వీరా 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 వీరిన గమ్యము చేరా నమ్మిన గమ్యము చేరా దుమ్మును దులుపుతురారా దుమ్మును దులుపుతురారా మనసును గెలిచిన శూరా మనసును గెలిచిన శూరా జనసేనాని నువేరా జనసేనాని నువేరా వీరా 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 ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరైనా ఒక మాట చెప్పినప్పుడు బల్ల గుద్దీ చెప్తున్నాను అంటారు బట్ నేను డ్రమ్ము గుద్దీ చెప్తున్నా మీకు రేపటి నుంచి ఒక పండగ థ్యాంక్ యూ సార్ ఇంప్రూవ్ చేశారు అట్ సో ఒక్కసారి గట్టిగా చెప్పండి సార్ అవే రవాణి సార్ వీరా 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 థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో